హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. మన పూజ గదిలో మనకి చాలా బుక్స్ యూస్ చేస్తూ ఉంటాం కదండి. అంటే భగవద్గీత చదివే వాళ్ళు ఉంటారు, రామాయణం బుక్స్ కానీ, ఏదైనా హనుమాన్ చాలీసా బుక్స్ కానీ, గాయత్రి మంత్రలేఖనం రాసే వాళ్ళు ఉంటారు, ఇలా ఇంకా లలిత అమ్మవారివి కానీ, ఇలా చాలా బుక్స్ అయితే ఉంటాయి కదా. చాలామంది దగ్గర చాలా బుక్స్ ఉంటాయి కదా వెంకటేశ్వర స్వామికి సంబంధించినవి. అలా మనమైతే దేవుడి గదిలో షెల్ఫ్స్ ఏం పెట్టుకోం కదండి. అలాంటప్పుడు దేవుడి గదిలోనే ఒక పక్కన పెట్టేస్తూ ఉంటే ఏదైనా సన్న దుమ్ము పడడం కానీ, దేవుడి దగ్గర నిర్మాల్యం అదంతా క్లీన్ చేసేటప్పుడు ఈ బుక్స్ ఏదైనా అడ్డు రావడం కానీ ఇలా ఉంటాయి కదా. అలాంటప్పుడు వీటి మీద ఎలాంటి డస్ట్ పడకుండా చాలా నీట్గా ఎప్పుడు కొత్త బుక్స్ లాగా ఉండడానికి నేను ఒక చిన్న tip చెప్తానండి. ఇప్పుడు షాప్స్లో ఏదైనా డ్రెస్ తీసుకునేటప్పుడు జిప్ కవర్స్ వస్తున్నాయి కదా, అలాంటి ఒక కవర్ తీసుకొని దాంట్లో చక్కగా ఈ బుక్స్ అన్నీ పెట్టేసుకొని క్లోజ్ చేసు జిప్ వేసేసుకొని ఉంచుకున్నామంటే అవి నీట్గా ఉంటాయి. ఎలాంటి డస్ట్ వాటిపైన పడదు. మనం తీసుకోవడానికైనా ఈజీగా ఉంటాయి. పిల్లలు ఉన్నారు కదా, ఏదైనా చించుతారేమో, గబక్కన తీస్తారేమో అన్న ప్రాబ్లం కూడా ఉండదు. అక్కడ ఏదైనా క్లీన్ చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఈ tip మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈ tip మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ రాయండి. Thank you.